హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకి అదనపు బాధ్యతలు అయితే అప్పగించారండి. ఏం చెప్పారనే విషయాన్ని వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా సచివాలయ ఉద్యోగులకి పాఠశాలలో బాత్రూంలో వెరిఫికేషన్ డ్యూటీలు వేయడంపై అయితే వారు మండిపడుతున్నారండి. విద్యాశాఖ పదోన్నతుల్లో వారి విధుల్లో ఎటువంటి సంబంధం లేని తమకు బాత్రూంలో ఫోటోలు తీసి యాప్లో అప్లోడ్ చేసే బాధ్యతలు అప్పగించడం ఎంతవరకు సమంజసమని అయితే ప్రశ్నిస్తున్నారు. విద్యాశాఖ పదోన్నతులు విధుల నిర్వహణకు ఉపయోగపడవని సచివాలయ ఉద్యోగులు ఈ పనులు చేయటానికి పనికి వస్తారా అని చెప్పి ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారు. వారంలో 2 రోజుల సచివాలయ సంక్షేమ ఎడ్యుకేషన్ సెక్రటరీలు, వార్డు ఎడ్యుకేషన్ ప్రాసెసింగ్ సెక్రటరీలకు ఈ విధులు అప్పగించడం తగదని, ఈ నిర్ణయాన్ని పునఃసమీక్షించుకోవాలని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కు ఏపీ గ్రామ సచివాలయ ఈ విధంగా ఎస్సీ ఎంప్లాయీస్ అసోసియేషన్ అయితే లేఖను రాయడం అయితే జరిగిందండి. ఇక అన్నా క్యాంటీన్ల బాధ్యతలు కూడా వద్దు అని చెప్పి ఒక అప్డేట్ అయితే చూస్తున్నాం. విజయవాడలో అన్నా క్యాంటీన్ల క్యాంటీన్లో మానిటరింగ్ ఆఫీసర్ పేరుతో వార్డు వెల్ఫేర్ డెవలప్మెంట్ సెక్రటరీలు విధులు నిర్వహించాలని చెప్పి ఈ విధంగా విఎంసి కమిషనర్ ఆదేశాలను అయితే జారీ చేశారండి. అయితే ఉదయం 7 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు కూడా ఒక ఉద్యోగి ఎలా నిర్వహిస్తారు అని చెప్పి ఉద్యోగులు ప్రశ్నిస్తున్నారు. వీటితో పాటు ఇంటింటికి తిరిగి డ్రాప్అవుట్స్ సర్వే బాధ్యతలు కూడా అప్పగించారని, ఇన్ని పనులు ఎలా చేయగలరు అని చెప్పి ప్రశ్నిస్తున్నారు. అదనంగా తోడు పథకం కింద చిరు వ్యాపారాలను కూడా ఈ విధంగా అయితే చేస్తున్నారండి. మొత్తానికైతే ఇవంతా కూడా వద్దు అని చెప్పి, అగచాట్లు వద్దు అని చెప్పి, ఉద్యోగులకు పెట్టవద్దని చెప్పి విద్యాశాఖ మంత్రికి లేఖనైతే రాయటం జరిగిందండి. మరి చూడాలి ఆయన ఏ విధంగా స్పందిస్తారో. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.